Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో అయితే చాలా కమ్మగా టేస్టీగా ఉండే కోకోనట్ పులావ్, అంటే కొబ్బరి పాలతో చేసే పులావ్ అండి. సో దీనికి చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ. కుక్కర్లో ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గ్లా ఒక కప్పు బియ్యాన్ని ఇలా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక కొబ్బరి చిప్పలో రెండు గ్లాసుల వాటర్ కానీ యాడ్ చేసేసి ఇలా మిల్క్ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా దానిలో వచ్చేసి మనకి నచ్చిన వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే నేను పచ్చి కొబ్బరితో అయితే ఒక చిప్పతో వచ్చి రెండు కప్పులు వాటర్ యాడ్ చేసేసి అయితే ఇలా పాలలాగా అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనకి నచ్చిన వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని ఈ బిర్యానీ స్పైసెస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేనైతే ఆనియన్, క్యారెట్, బీన్స్ అండ్ అలాగే క్యాప్సికమ్ అయితే తీసుకున్నాను. ముందుగా ఒక కుక్కర్కి ప్యాన్ పెట్టేసుకొని అందులో నెయ్యి కూడా యాడ్ చేసుకుంటాము. నెయ్యితో చేసుకుంటే ఈ కొబ్బరి పాలతో నెయ్యి రెండు టేస్ట్ అనేది మిక్స్ అయితే టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. ముందు నెయ్యి కొంచెం వేడైన తర్వాత అందులో మసాలా స్పైసెస్ ఇంకా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ నెయ్యి మొత్తం ముక్కలకి అంతా పట్టేసిన తర్వాత కొంచెం సాల్ట్ కానీ వేసుకొని మూత పెట్టేసామంటే చక్కగా అయితే మగ్గుతుంటాయి. చాలా ముక్కలన్నిటికీ కొంచెం సాల్ట్ కూడా పట్టేసి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి కొంచెం మగ్గిన తర్వాత అయితే మనకి కొంచెం స్పైసెస్ అయితే యాడ్ చేసుకుంటాం. స్పైసెస్ అంటే అదేనండి, లైక్ ధనియాల పౌడరు, జీలకర్ర పొడి, ఇంకా అలానే కొంచెం గరం మసాలా లేదా బిర్యానీ మసాలా ఇట్లా ఏదో ఒకటి ఉంటే అది యాడ్ చేసేసుకుంటాము. ఇక్కడ ముందు అయితే కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి, అప్పుడు వెజిటేబుల్స్ అయితే మనకి కొంచెం బాగుంటాయి. ఇంకా తర్వాత అయితే మనకి నానబెట్టిన బియ్యం ఏదైతే ఉందో ఆ బియ్యాన్ని కూడా అయితే యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో బియ్యం కొంచెం ఫ్రై అయ్యే స్టేజ్లో కొంచెం బిర్యానీ మసాలా కానీ లేదా గరం మసాలా కానీ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ బిర్యానీ మసాలా అయితే యాడ్ చేశాను. తర్వాత ఒక గ్లాస్ ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల కొబ్బరి పాలను కూడా అయితే యాడ్ చేసేసుకొని కలిపేసుకుంటాము. తర్వాత వచ్చేసి ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక విజిల్ హై ఫ్లేమ్ మీద, రెండు విజిల్లు లో ఫ్లేమ్ మీద రానిచ్చేసి సర్వ్ చేసేసుకోవడమే. దీనికి మనం కొత్తిమీర కొంచెం పుదీనా కూడా అయితే యాడ్ చేసేసాను. ఇలా మూత పెట్టేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూసాం కదా ఎలా అయితే వచ్చిందో. ఇదైతే చాలా పర్ఫెక్ట్గా కింద ఎలాగో అడుగంటకుండా అయితే చాలా అంటే చాలా బాగా అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా పొడి పొడిగా అయితే వచ్చేసింది. దీంతో పాటు అయితే చిల్లడి రైతా, లైక్ అది పెరుగుని పెరుగులో కొంచెము ఉప్పు, కొత్తిమీర, పుదీనా అండ్ అలాగే కొన్ని పచ్చి పచ్చిమిరపకాయలు, కొంచెం ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకొని పెరుగు చట్నీ అయితే చేసేసుకొని దీంతో పాటు సర్వ్ చేసుకున్నామంటే ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా కమ్మనిగా తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అవి కూడా చెక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Thanks for watching. చూసారు కదా, మీకైతే ఎలా అనిపించింది ఫుల్ వీడియో? ప్లీజ్ లైక్ చేయండి. Thank you.